నిజాయితీ ఉన్న చోట మొండితనం ఉంటుంది, విధేయత ఉన్న చోట సత్ప్రవర్తన ఉంటుంది. ప్రశ్నించడం ఒక వరం, ప్రశ్నించకపోవడం ఒక రోగం. సురేష్ బాబు చదివింది బీటెక్, హైదరాబాద్లో సైట్ ఇంజనీర్గా, స్టాక్ మార్కెట్ టెక్నికల్ అడ్వైజర్గా, ఏంజిల్ బ్రోకింగ్ ఫ్రాంచైజ్ రన్ చేయడం, ఇది చేస్తూనే సమాజం కోసం ఆలోచించడం జరిగింది. జరుగుతున్న అవినీతి, అక్రమాలు, అన్యాయాలు, దోపిడీ, అసమానతలను చూసి చూసి తనదైన శైలిలో ఆలోచించి తన వంతుగా వ్యవస్థ మార్పుకు కాసింతైనా న్యాయం చేయించే బాధ్యత తీసుకోవాలని తలచి నిజాన్ని నిర్భయంగా మాట్లాడాలి, సామాన్యునికి సైతం సంపూర్ణ రాజ్యాంగ ప్రతిఫలాలు అందించేందుకు కార్మిక, కర్షక, యువత, బాలల, మహిళల సాధికారిక సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలే ప్రభువులు, పాలకులు సేవకులు మాత్రమేనని దేశ ప్రజలు చెల్లించే పన్నుల మీద నడిచే వ్యవస్థ అవినీతి రహితంగా, కుల మతాలకు అతీతంగా, రాజ్యాంగబద్ధంగా నడిపించడానికి తన వంతు బాధ్యతగా కష్ట నష్టాలను సైతం ఎదుర్కొని పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై మూడవ తేదీన శ్రీ సురేశ్వర్ ఎంటర్ప్రైజెస్ సమర్పణలో ఎస్ఎస్ నైన్ న్యూస్ ఛానల్ను ప్రారంభించడం జరిగింది.
S S nine news channel ప్రేక్షకులకు ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరామనవమి పర్వదినమే కాకుండా మా సంస్థలో అయిన శ్రీ సురేశ్వర్ ఎంటర్ప్రైజెస్ ప్రైవేట్ లిమిటెడ్ మరియు ఎస్ఎస్ నైన్ న్యూస్ ఛానల్ మొదటి వార్షికోత్సవం. ఎస్ఎస్ నైన్ న్యూస్ ఛానల్ ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ఫైబర్లో టెలికాస్ట్ అవడమే కాకుండా యూట్యూబ్ ద్వారా మరియు ఎస్ఎస్ నైన్ న్యూస్ యాప్ ద్వారా మరియు S S nine news dot com website ద్వారా ప్రపంచంలోని రెండు వందల పైగా దేశాల్లో ప్రసారం జరుగుతుంది. ఈ సందర్భంగా మా సిబ్బందికి, కస్టమర్లకు, ప్రేక్షకులకు, అన్ని రాజకీయ పార్టీల ప్రజా సంఘాల నేతలకు, తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. భవిష్యత్తులో మీ అందరి ఆశీస్సులతో ఎస్ఎస్ నైన్ న్యూస్ ఛానల్ మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మీ chairman and managing director P V Suresh Babu. Thank you.
నేటికి ఎస్ఎస్ నైన్ న్యూస్ ఛానల్ మొదటి వసంతం పూర్తి చేసుకున్న సందర్భంగా ఎస్ఎస్ నైన్ న్యూస్ ఛానల్ యాజమాన్యం మరియు స్టాఫ్ రాష్ట్ర ప్రజలందరికీ ధన్యవాదములతో మీ ఆశీస్సులు కోరుతూ నమస్తే, నేను మీ ఎన్ జాకీర్ హుసేన్. ఈరోజు ఎస్ఎస్ నైన్ న్యూస్ ఛానల్ ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటుంది. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా అదేవిధంగా అన్యాయాలను, అక్రమాలను ప్రశ్నిస్తూ సమాజంలో ఉన్నటువంటి కుళ్ళును, కుతంత్రాలను పూర్తి స్థాయి నిర్భయంగా బయట పెడుతున్నటువంటి S S nine news channel ఈరోజు తన ప్రథమ వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్న సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ పేరు పేరున ప్రత్యేకమైన శుభాకాంక్షలతో మీ అందరూ మా ఎస్ఎస్ నైన్ వీక్షించండి, వీక్షిస్తూనే ఉంటండి. నిరంతరం మీకోసం, ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజాభివృద్ధి కోసం, వ్యవస్థ సమూల మార్పు కోసం S S nine news channel.
Hi, hello, నేను doctor G P from A P. S S nine news channel ప్రేక్షకులందరికీ ప్రథమ వార్షికోత్సవ శుభాకాంక్షలు. సమాజ శ్రేయస్సు కోసం ముందడుగులో వెళ్తుంది S S nine news channel. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా లోపాలుంటే మాకు తెలియచేయండి. ఎస్ఎస్ నైన్ న్యూస్ ప్రేక్షకులందరికీ
మొదటి వార్షికోత్సవ శుభాకాంక్షలు.